హాయ్ హలో అండి, welcome back to our channel. నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూసాం కదా. ఈరోజు ఎపిసోడ్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే ఏం జరిగిందో చూద్దాం. కార్తీక్ దీపాలు అయితే దశరథ జ్యోత్స్న రెస్టారెంట్ ముందు అయితే ధర్నా చేస్తూ ఉంటారు కదా, అప్పుడైతే దశరథ వస్తాడు. వచ్చి కార్తీక్తో అంటాడు, పొద్దున నువ్వు ఇంటికి వచ్చింది ఈ విషయం చెప్పడానికే కదా కార్తీక్ అని అంటాడు. అవును మామయ్య, కానీ తాతయ్య చెప్పే అవకాశం ఇవ్వలేదు కదా అని కార్తీక్ దశరథతోటి అంటాడు. అదంతా మా తప్పేలే అని దశరథ అయితే కార్తీక్తో అంటాడు. మా తప్పేలే వదిలేయి అని దశరథ అయితే కార్తీక్తో అంటాడు. అప్పుడు ఇక జ్యోత్స్న దశరథ అయితే ఇంటికి వెళ్ళిపోతారు. ఎలా ఉన్నారండి అని దశరథను దీప మందలి అడుగుతుంది. అడిగితే దశరథ సపోర్ట్ చేయడు, ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. జో జో దీప అడిగిన దానికి కార్తీక్ మామయ్య గీత గీసిన దాటడు గీత దాటడు దీప, నువ్వు అందుకనే అడిగితే నువ్వు అడిగితే ఏం సపోర్ట్ చేయట్లేదు అని కార్తీక్ అయితే అంటాడు దీపతోటి. దానికి నువ్వేం బాధపడకు అని అంటాడు. పద ఇంటికి వెళ్దామని సైకిల్ గన్ సైకిల్ తీసుకొని వెళ్తారు. సైకిల్ ఎక్కు దీప అంటాడు. దీప సైకిల్ ఎక్కిన తర్వాత దీప జ్యోత్స్న చూడడం కోసం సైకిల్ బెల్ అయితే ఒకసారి కొడతాడు. కొట్టినప్పుడు జ్యో the Jyotsna చూస్తుంది వాళ్ళ వైపు కోపంగా. వాళ్ళు వెళ్ళిపోతుంటే వాళ్ళను ఫాలో చేసుకుంటూ జ్యోత్స్న కూడా కార్లో పోతుంది. కార్లో పోయినప్పుడు సెక్యూరిటీ గేట్ వేసుకో అని కార్తీక్ అంటాడు. అంతలోనే దీప్ జ్యోత్స్న కూడా వాళ్ళని ఫాలో అవుతుంది. ఫాలో అవుతుంటే సైకిల్ని ఓవర్టేక్ చేస్తుంది. ఎవరా అని కార్తీక్ అయితే సైకిల్ ఆపుతాడు. ఆపినాక అక్కడ జ్యోత్స్న ఆపుతుంది వాళ్ళను. ఆపి కార్తీక్ కూడా సైకిల్ ఆపుతాడు. సైకిల్ ఆపి కార్తీక్ ఏంటి మమ్మల్ని ఫాలో చేస్తున్నావా అని జ్యోత్స్నను అంటాడు. గెలి నా మీద గెలిచానని ఆనందపడుతున్నావా బావా అని జ్యోత్స్న అంటుంది. లేదు, న్యాయం గెలిచిందని ఆనందపడుతున్నాను అని కార్తీక్ అంటాడు. కార్తీక్ని ఏమీ అనలేక జ్యోత్స్న దీపని అంటుంది, అక్కడ మా డాడీ ఉన్నాడని ఊరుకున్నాను కానీ లేకపోతే నీ అక్కడే నీ గూబ గూయిమనిపించేదాన్ని అని జ్యోత్స్నని అంటుంది. దేనికి గూబ గూయిమనిపిస్తావని దీపనైతే జ్యోత్స్నను అంటుంది. మా బావను రెచ్చగొట్టి ధర్నా చేపించావు కదా అని జ్యోత్స్న దీపని అంటుంది. ఒక్కసారి చెప్పిన సమాధానం సరిపో చెప్పిన సమాధానం సరిపోతలేదా అని దీప అంటుంది. సారీ చెప్పే అవకాశం మళ్ళీ తెచ్చుకోకు జ్యోత్స్న అని అంటుంది. రెచ్చగొడుతున్నావని జ్యోత్స్న అంటది. ఆ పని చేసేది నువ్వు అని జ్యోత్స్నను కార్తీక్ అంటాడు. నీకు నచ్చిన నువ్వు చే నువ్వు రెచ్చిపోయి నీకు నచ్చినట్టు చేస్తావని చేస్తానని అనుకుంటున్నావా అంటుంది దీప. నాకు చెప్పుకోవడానికి నువ్వు నాకు చెప్పడానికి నువ్వెవరు అని జ్యోత్స్న అంటుంది. నువ్వు సలహాలు తీసుకునే స్థాయిలో కాదు దీ జ్యోత్స్న, కౌన్సిలింగ్ తీసుకునే స్థాయిలో ఉన్నావని కార్తీక్ అయితే దీప్ జ్యోత్స్నని అంటాడు. అవును బావా, కౌన్సిలింగ్ పని నువ్వు చెయ్యి బావా, నువ్వు ఆ స్థాయిలో ఉన్నావు, అందుకనే ఇంతగానం దిగజారి మా మీదికి ఇట్లా రెచ్చిపోతున్నావు అని అయితే జ్యోత్స్న అంటది. దీపను పెళ్లి చేసుకోక ముందుకు ఎలా ఉన్నావు, దీపను పెళ్లి చేసుకున్న తర్వాత ఎలా ఉన్నావు అని జ్యోత్స్న కార్తీక్ని అంటుంది. నేను బాగానే ఉన్నాను, నువ్వే ఎంత ఎత్తు నుంచి ఎంత కిందికి పడిపోయావో తెలుసా బావా అని కా జ్యోత్స్న కార్తీక్ని అంటుంది. ఎత్తు మీద ఉన్న జలపాతం కిందికి జారినప్పుడు ఎవరికైనా కింద పడిపోయినప్పుడు పడిపోయినట్టే అనిపిస్తుందని జో కార్తీక్ అంటాడు జ్యోత్స్నతోటి. దీప లాంటి వాళ్ళకు తెలుసు అది అలా ఆ విలువలన్నీ నీకెలా తెలుస్తాయి అని కార్తీక్. నీలాంటి వాళ్ళకు పారే జలపాతం కూడా పడిపోయినట్టే అనిపిస్తుంది అని కార్తీక్ జ్యోత్స్న అంటాడు. దీప లాంటి వాళ్ళకు తెలుసు పడిపోయిన తర్వాత రెట్టింపు వేగంతో ప పరిగెత్తుతుందని అని కార్తీక్. నీ జీవితం ఆగిపోయిందని నీకు ఇంకా అర్థం కావడం లేదు బావా అని జ్యోత్స్న అంటుంది. ఇప్పుడే మొదలైంది అని కార్తీక్ అంటాడు. అది నీకు అర్థం కావాలి దీప, నువ్వు మా బావ పక్కన ఉండగా అతను ఎలా ఎదుగుతాడు అని జ్యోత్స్న అయితే దీపని అంటుంది. కార్తీక్ అంటాడు, ఇంతకు ముందే గెలిచాను, ఆ గెలు అది నువ్వు గుర్తించలేదు అని అది నువ్వు గుర్తించలేదని కార్తీక్ అంటాడు. గెలుపు కాదు బావా, నేను రాజీ పడ్డాను, ఓటమిని ఒప్పుకోవడానికి కూడా ధైర్యం కావాలి. ఓటమిని ఒప్పుకోవడానికి కూడా ధైర్యం కావాలి జ్యోత్స్న, అందుకే కదా సారీ చెప్పావు. నేను పిరికిదాన్ని కాదు బా కాదు అందుకే చెప్పాను సారీ. నాకు టైం వస్తుంది బావా, దీన్ని మార్చడానికి ఇంతకన్నా మంచి టైం రాదు జ్యోత్స్న. వెతుకుతున్న దారి బాగాలేనప్పుడు కాలం చిన్న చిన్న హెచ్చరికలు ఇస్తుంది, జో దాన్ని మనమే సరిచేసుకోవాలి. అయినా సరే పట్టించుకోకుండా పరిగెత్తితే దెబ్బ తగిలి మామూలు తగిలే దెబ్బ మామూలుగా ఉండదు. విలువైన కుటుంబంలో పుట్టావు, భగవంతుడు మంచి అమ్మానాన్నలను ఇచ్చాడు, గౌరవం డబ్బు ఇచ్చాడు, పేరు ప్రతిష్టలు ఇచ్చాడు. ఇచ్చ సాటి వారిని మనం ఎప్పుడూ మంచిగా మనుషులుగానే చూ చూసుకోవాలి. అప్పుడే మన్ ముందుకు వెళ్తూ నువ్వు ప్రశాంతంగా ఉంటావు, చుట్టూ ఉన్న వాళ్ళను ప్రశాంతంగా ఉంటారు. అలా కాదని అది అధికారం చెలాయిస్తే, అధికారం చేతిలో ఉంది కదా అని ఆడుకుంటే దెబ్బ తింటావు, గట్టిగా దెబ్బ తింటావు. తింటావో తెలియదు కానీ గట్టిగానే దెబ్బ తింటావు అని దీప అంటుంది. పిల్లలకు పెద్దవాళ్ళ గౌరవం గురించి తెలియని తెలియని అది పెద్దలను గౌరవించడం కూడా తెలియదు అని జ్యోత్స్న జ్యోత్స్నను కార్తీక్ అంటాడు.
పిల్లలు పెద్దవాళ్ళ గౌరవాన్ని కాపాడాలి, అప్పుడే అమ్మ నాన్నలకు ఆనందంగా ఉంటుందని కార్తీక్ అంటాడు. అక్కడ నుంచి కార్తీక్ దీపనైతే బయలు బయలుదేరుతాడు. అక్కడ ఏం జ ఇంటి కార్తీక్ ఇంటికి వచ్చేసరికి కాంచననైతే అక్కడ ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలోనే కార్తీక్ వస్తాడు. వచ్చి అక్కడ ఏం జరగలేదమ్మా, మళ్ళీ ఎంప్లాయీస్ ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు అని కార్తీక్ అంటాడు. అప్పుడు కాంచన అంటుంది, మా నాన్న వచ్చాడా అక్కడికి అని అంటాడు. లేదమ్మా మామయ్య వచ్చాడు అని కార్తీక్ అంటాడు. అంతలోనే శౌర్య అంటుంది, దండ ఎవరేశారు నాన్న అని శౌర్య అంటుంది. ఇంకెవరు అభిమానులు వేశారు అని కార్తీక్ అంటాడు. ఏంటి నీకు ఒక్కదానికి వేశారా అని కార్తీక్ ది శౌర్య అంటుంది. అంతలోనే అనసూయ కనిపిస్తే మీరు ఎప్పుడు వచ్చారండి అని అంటుంది. దీపేది బాబు బాబు అని కా అనసూయ కార్తీక్ని అడుగుతుంది. అంతలోనే దీప వచ్చేస్తుంది. నువ్వు ఎప్పుడు వచ్చావు అత్తయ్య అని దీప కా అనసూయని అడుగుతుంది. ఏంటత్తయ్య నువ్వు నాకు చెప్పకుండానే వెళ్ళిపోయావు, నేను చెప్పకుండా వెళ్ళిపోతే నేను బాధపడతానని నీకు తెలుసు కదా అని కార్ దీప అంటుంది. ఏంటి నువ్వు ఒక్కదానివే వేసుకున్నావేంట్రా కార్తీక్ దండ, దీపక్ కూడా వెయ్యి అంటే దీపక్ కూడా వేస్తారు. దీప కార్తీక్ ఇద్దరు దండ వేసుకొని ఉండగా మధ్యలో శౌర్య కూడా వచ్చి నిలబడుతుంది. బాగుందా నానమ్మ అంటే బాగుంది, చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు అని కాంచన అంటుంది. ఒక ఫోటో దిగి నానమ్మ అని శౌర్యనైతే అంటుంది. ఒక ఫోటో తీస్తారు. బాబా ఫోటో ఎంత ఎట్లా వచ్చిందో చూసుకుంటా నానమ్మ, ఒకసారి ఫోన్ ఇయ్యి అంటే ఫోన్ ఇస్తుంది. అబ్బబ్బా ఎంత బాగా వచ్చింది కదా నానమ్మ ఫోటో అంటుంది శౌర్య. అంతలోనే దీప లోపలికి వెళ్ళి దండనైతే తీసి మేకుకు తగిలిస్తుంది. అప్పుడు అనసూయ వెనకాల వచ్చి దండ ఎంత బాగుంది, కొద్దిసేపు ఉంచుకోవచ్చుగా దీప అంటుంది. కార్తీక్ బాబును భర్తగా అంగీకరించవచ్చుగా దీప అంటుంది. ఇంతగా ఇంత దూరం ప్రయోజనం ప్రయాణం చేసినాక కూడా ఇంకెందుకు దీప అంటుంది. కార్తీక్ నేను భర్తగా ఉంచుకోలేను అని దీప అంటుంది. దేవుడు నాయన నాకు ఎప్పుడు నేను ఆరాధించే దేవుడే అని దీప అంటుంది. ఎందుకంట దేవునిలాగా చూస్తావు, దీపానికి నూనె వేసి బ్రతికించి బ్రతికించిన దేవుడు ఆయన అంటాడు. నేను రక్తమిచ్చి కాపాడినందుకు నాకు భర్తగా అండనిచ్చి నన్ను చేరదీశాడని దీప అంటుంది. నేను మల్లె పువ్వు కింద గడ్డి పొరకనే ఎప్పుడు అని దీప అనుకుంటూ బాధపడుతుంది. అంతలోనే శౌర్య కార్తీక్ చిన్ననాటి ఫ్రెండ్ది దండ తీసుకొని చైన్ ఉంటుంది కదా, చైన్ తీసుకొని ఆడుకుంటూ ఉంటుంది. అంతలోనే కార్తీక్ వచ్చి ఏం ఏ రౌడీ నా దండ ఎందుకు తీసావు, నాది నా నా ఫ్రెండ్ది అని అది ఆ దండ కోసం ఆ దండ వేసుకొని కా దీప జో శౌర్య పారిపోతుంది. దాకా జోష్ శౌర్యను పట్టుకోవడానికి కార్తీక్ పరిగెత్తుతూ ఉంటాడు. అప్పుడు దీప చాటుకు వెళ్ళి శౌర్య దాచుకుంటుంది. ఆ ఇద్దరి మధ్యలో దీప కా కార్తీక్ అయితే శౌర్యను దొరకబట్టడానికి అలా ఇలా దీపను టచ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు దీపనైతే ఏదో ఇట్లా అలా అలాగే నిలబడిపోతూ ఉంటుంది. ఏ రౌడీ నా దండ ఇచ్చేసేయి, నా చైన్ ఇచ్చేసేయి అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇది నీ ఫ్రెండ్దే కదా, నీ ఫ్రెండ్ వచ్చినప్పుడు నేను ఇస్తాలే, అంతసేపు నేను వేసుకుంటాలే నాన్న అని శౌర్యనైతే అంటుంది. ఏం అవసరం లేదు, నేను వేసుకుంటాను, నీకు ఆడ పెడితే నువ్వు తీసుకుంటున్నావు కదా, ఆ దండను నా మెడలోనే వేసుకుంటాను అని కార్తీక్ అయితే తన మెడలోనే వేసుకుంటాడు. సీరియల్ తరువాయి భాగం ఇంతే. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తీసి చూసుకుందాం. అంతసేపు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.